Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ప్రముఖ ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రం కర్ణాటకలో ఉన్నటువంటి ధర్మస్థల శ్రీ మంజునాథేశ్వర స్వామి వారి ఆ పుణ్యస్థలంలో దాని మీద జరిగినటువంటి ఒక వ్యవస్థీకృతమైన కుట్ర. ఈ కుట్రలో దీంట్లో మరొక సంచలనం నెలకొంది. ఎవరైతే సదరు ముసుగు వీరుడు శానిటైజర్ వర్కర్ చిన్నయ్య, పేరు కూడా తెలిసింది, చిన్నయ్య ఉన్నాడో, చిన్నయ్య చేసినటువంటి చిన్నయ్యతో పాటు చేయించినటువంటి కుట్రలో భాగంగా ఇలాగే జరిగింది అని చెప్తూ అతనికి అతనికి సంబంధించి మొదటి భార్య ఎవరైతే ఉన్నారో కీలక వాంగ్మూలాన్ని ఇవ్వడంతో ఇప్పుడు ఆ దిశగా కూడా కేసుని పోలీసులు ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. చెప్పినటువంటి విచార ఈ వివరాలు వీటిని ప్రకారం సిట్కి ప్రత్యేక దర్యాప్తు బృందం అరెస్ట్ చిన్నయ్యని అరెస్ట్ చేయడం, అరెస్ట్ చేసిన తర్వాత భార్య చిన్న మొదటి భార్య ఎవరైతే ఉన్నారో, విడాకులు తీసుకున్న భార్య ఎవరైతే ఉన్నారో ఆవిడ మాట్లాడుతూ చిన్నయ్య ఒక అబద్ధాల కోరు అని, కేవలం డబ్బులు సంపాదించడానికి మాత్రమే ఈ వివాదాన్ని తెర మీదకి తెచ్చి ఉండొచ్చు అంటూ మాజీ భార్య రత్నమ్మ సంచలన ఆరోపణలు చేయడం ప్రస్తుతం సంచలనం అవుతోంది. ప్రస్తుతం ఆవిడ నాగమంగళలో సివిక్ వర్కర్గా పనిచేస్తుంది. అలాగే చిన్నయ్య గురించి మాట్లాడుతూ కీలక విషయాలు అయితే చెప్పుకోవచ్చు. నేను చూస్తే తొంభై తొమ్మిదిలో తాము వివాహం చేసుకున్నామని, తమకి ఇద్దరు పిల్లలు ఉన్నారని తెలిపారు. అయితే చిన్నయ్య తనపై దాడి చేయడంతో రెండు వేల ఇరవై ఆరులో విడాకులు తీసుకున్నట్టుగా ఆమె చెప్పారు. విడాకుల సమయంలో తనకు ఉద్యోగం లేదని కోర్టులో అబద్ధం చెప్పి పిల్లల భరణం చెల్లించకుండా తప్పించుకున్నాడు. నాకు న్యాయం జరగలేదు, నా తల్లి పిల్లల సహాయంతోనే బతికాను. చిన్నయ్య తనతో ఉన్నప్పుడు అత్యాచారాలు, హత్యలు లేదా సామూహిక సమాధుల గురించి ఎప్పుడు ప్రస్తావించలేదు. డబ్బు కోసమే అతడు ఈ ఆరోపణలు చేసి ఉండొచ్చు అంటూ గట్టిగా ఆవిడ ఆరోపణలు చేస్తోంది. అలాగే ఏదైతే ఇప్పటివరకు రెండు వేల పద్నాలుగు వరకు కూడా నేను అక్కడ లేను, ఏం జరిగింది వీటన్నిటిలో అతను చెప్పినవన్నీ కూడా నమ్మశక్యంగా లేవు, ఖచ్చితంగా నమ్మాల్సినటువంటి అవసరం లేదు అంటూ కూడా సదరు మాజీ భార్య చెప్తోంది. మరి దొరికినటువంటి వ్యక్తి ఏమో మతి స్థిమితం భ్రమించిన వాళ్ళలాగా, కోల్పోయిన వాళ్ళలాగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఇప్పుడు వచ్చేసి అబ్బబ్బే నాకు తెలియదు, అందులో వాళ్ళు అలా చెప్పించారు అని చెప్పడం. ఇంకొక పక్కన చూస్తే ఇక్కడ ఉన్నటువంటి కాస్త చీకటి సామ్రాజ్యపు ఆనవాళ్లు కూడా ఎక్కువగా బయటపడుతూ ఉండడంతో జనంలో ప్రస్తుతానికి ఆందోళన నెలకొంది, ఈ కేసులో ఏం జరుగుతుంది అని. మరి దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.